సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట కూచనపల్లి గ్రామస్తులు ధర్నా చేపట్టారు. తమ గ్రామం నుంచి కాల్వ నిర్మాణం చేపట్టవద్దంటూ ఆర్డీఓకు వినతిపత్రం అందించారు. గ్రామ శివార్లో ఇదివరకే కుంటలు, గొలుసుకట్టు కాల్వలు ఉన్నాయని, ఇప్పుడు చేపట్టి గౌరవెల్లి కాల్వ నిర్మాణం దేనికి ఉపయోగకరంగా ఉండదని గ్రామస్తులు తెలిపారు. అంతేకాకుండా గ్రామంలోని ఇండ్ల మధ్య నుంచి కాలువ వెళ్తుందని, కాలువ నిర్మాణాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గ్రామంలో ఉన్న కుంటలను, గొలుసుకట్టు కాలువలను పునరుద్ధరిస్తే సరిపోతుందన్నారు. ఇప్పుడు నిర్మిస్తున్న కాలువతో ప్రభుత్వానికి, రైతులకు ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు.
గౌరవపల్లి ప్రాజెక్టు సంబంధించిన వరద కాలువ కోసం కూచనపల్లి పందిళ్ళ గ్రామంలో భూసేకరణ కాలువ కోసం చేపట్టడం జరిగింది. అక్కడ ఉన్న రైతులు ఆ కాలువకు సంబంధించిన రైతులు మొత్తం వ్యతిరేకించడం జరుగుతుంది. మాకు ఇప్పటికే పాత కాలువ ఉన్నది, దాన్ని పునరుద్ధరణ చేయాలి, దాన్ని వాడుకోవాల్సిన అవసరం ఉన్నది, కొత్త కాలువ కోసం భూసేకరణ చేయాల్సిన అవసరం అని చెప్పేసి ఈ రోజున ఆర్డీఓ గారికి మొరబెట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా మొత్తం రైతులందరూ ఏకదాటిగా వాళ్ళు మొత్తం వాళ్ళు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రాజెక్టుకు ఎవరు కూడా వ్యతిరేకం కాదు, కానీ అక్కడ నష్టం జరిగింది, అనవసరంగా డబ్బు వృధా అయితే పరిస్థితులు ఉన్నది. కాబట్టి వెంటనే ఏదైతే భూసేకరణ కాలువ కోసం చేసిన భూసేకరణ వెంటనే నిలుపుదల చేయాలని చెప్పేసి రైతులు డిమాండ్ చేయడం జరుగుతుంది.